అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఓం శాంతి ఆలయంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ యోగా దినోత్సవం సందర్భంగా విజయభాస్కర్ ఆధ్వర్యంలో ఓం శాంతి నిర్వాహకురాలు యోగా యొక్క ప్రాముఖ్యత, విశిష్టత గురించి ప్రజలకు అర్థమయ్యేలా క్లుప్తంగా వివరించారు. అనంతరం యోగా ఆసనాలను పలువురు ప్రజలకు నేర్పించారు. అంతేకాకుండా వివిధ రకాల ఆసనాలు వేయించి ఇలా యోగా చేయడం ద్వారా మానసిక రుగ్మతలే కాకుండా మానసిక ప్రశాంతత కూడా దోహదపడుతుందని, యోగాలు నూట ఆరు రకాలు ఆసనాలు ఉన్నాయని, ఒక్కొక్క ఆసనానికి ఒక్కొక్క చరిత్ర ఉందంటూ తెలిపారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున మాత్రమే యోగాలు జరపకుండా ప్రతిరోజు యోగాను చేసి కుటుంబ సమేతంగా పిల్లలకు కూడా యోగాసనాలు వేయించి నేర్పితే జీవితం క్రమబద్ధీకరణగా నిలుస్తుందని ఓం శాంతి నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగా గురువు రామాంజనేయులు, విజయభాస్కర్, పలువురు ప్రజలు పాల్గొన్నారు.
కనెక్షన్ ఎవరితో ఉండాలి అంటే పరమాత్మతో. చూడండి, మనం వేసేటువంటి యోగాసనాలలో కూడా పద్మాసనం అని వేస్తాం. ఒకసారి పద్మాసనంలో కూర్చోండి అందరూ. తెలుసు కదా పద్మాసనం. ఎవరికి వీలవుతుందో వాళ్ళు వేయండి, కానీ వాళ్ళు బలవంతంగా వద్దు. పద్మాసనం చూడండి, ఎందుకు ఈ పద్మాసనం వేసుకున్నాము? దీని వెనుక ఒక సీక్రెట్ ఉంది. పద్మము అంటే కమలం కదా, బురదలో ఉంటుంది. కానీ బురదలో ఉన్నా కూడా బురద నుంచి మనందరికీ తెలుసు, ఇది పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. సో మోదీజీ టోటల్గా ఒక భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాలలో ఈ రోజును ప్రత్యేకంగా యోగా దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నారు. సో మనం
పిల్లలు వచ్చేటట్టు చూసుకో. పిల్లలు బాగా చేస్తారు. వెనక్కి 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 వెనక్కి.
మనందరికీ తెలుసు, ఇది పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. సో మోదీజీ టోటల్గా ఒక భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాలలో ఈ రోజును ప్రత్యేకంగా యోగా దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నారు. సో మనం ఏదైతే ధర్మశాస్త్రము శ్రీమద్ భగవద్గీత ఉందో, భగవద్గీత యొక్క పద్దెనిమిది అధ్యాయాల పేర్లు విన్నట్లయితే కూడా మనం గమనించవచ్చు. మొట్టమొదటి అధ్యాయమే ఏమి? అర్జున విషాద యోగము, సాంఖ్యయోగము, కర్మయోగము, తర్వాత మోక్ష సన్యాస యోగము. ఈ విధంగా ప్రతి ఒక్క అధ్యాయం పేరు కూడా యోగము అనేటువంటి శబ్దమే మనం వినడం జరుగుతుంది. మరి యోగా యోగము, యోగా అనేది ఫిజికల్ ఫిట్నెస్ కోసం మనం చేస్తున్నటువంటిది, యోగము అనేది మెంటల్ ఫిట్నెస్. సో ఈనాడు మనం చూసినట్లయితే సర్వరోగాలకు మూల కారణం మన యొక్క మానసిక అసమతుల్యత.